జిందాబాద్ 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 జేఏసీ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
మీరు ఓకేనా? ఓకే అంటే స్టార్ట్ చేస్తాం. ఈరోజు ఏపీ జేఏసీ రాష్ట్ర ఏపీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు ఉద్యోగస్తులు రావాల్సిన బకాయిల కోసము ఈరోజు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కార్యక్రమాలు ముగించుకొని ఈరోజు ర్యాలీ ధర్నా కార్యక్రమంలో అనంతపురం జిల్లా పట్టణంలో ఏపీ జేఏసీ తరఫున మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికైనా కూడా దాదాపుగా ప్రభుత్వము ఉద్యోగస్తులకు రావాల్సిన 32,000 కోట్ల రూపాయల బకాయిలను వెంటనే విడుదల చేయాలని తాత్కాలికంగా పిఆర్సీ కమిటీ వేసినా కూడా మాకు ఐఆర్ ఇంతవరకు ప్రకటించుకోకుండా ఉండడము, మాకు రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో సరెండర్ లీవ్లు అయితేనేమి, జీపీఎఫ్ అయితేనేమి, ఏపీజీఎల్ఐలు అయితేనేమి, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ను రెగ్యులర్ చేయడంలో అయితేనేమి, అనేక విధాలుగా ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని నిరాశ నిస్పృహలకు లోను చేస్తూ ఎన్నో విధి విధానాలు రోజుకొక విధి విధానాలు ప్రకటిస్తూ నిజంగా ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లో నిరాసక్తత ఉందంటే దాదాపుగా 4.5 సంవత్సరం టైం తీసుకొని మేము వేచి చూసిన సందర్భంలో కూడా ప్రభుత్వం ఇంతవరకు కూడా మాకు రావాల్సిన బకాయిలు 32,000 కోట్ల రూపాయలు ఉన్న ఏకైక ప్రభుత్వము ఈ ysrcp ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇప్పటికైనా కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లో సహనం కోల్పోక ముందే చర్చలకు పిలిచి మాకు రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని కోరుకుంటూ ఇప్పుడు ఎన్నో బటన్లు నొక్కిన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఒక 2-3 బటన్లు నొక్కేకంత టైం లేదా, లేదా డబ్బు లేదా అని మేము ప్రభుత్వ ఉద్యోగస్తుల తరఫున, ప్రభుత్వ ఉద్యోగ సంఘాల తరఫున ప్రశ్నించడం జరుగుతుంది. ఈరోజు ఇంతమంది ఉద్యోగిని ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక పెన్షన్లు అందరూ రోడ్డు ఎక్కుతున్నారంటే 4.5 సంవత్సరం ఓపిక బట్టి ఇప్పుడు ఇంకా ఓపిక లేదు, త్వరలో మీకు వేరే బటన్లు నొక్కే కార్యక్రమం ఉందని తెలియజేసుకుంటూ
ప్రభుత్వం పిఆర్సీ కమిటీ వేసి, అందరికి నమస్కారం. ప్రభుత్వం పిఆర్సీ కమిటీ వేసి 6 నెలలు కావాల్సిన కూడా ఇంతవరకు ఐఆర్ ప్రకటించకపోవడం చాలా శోచనీయం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఐఆర్ 30% చెల్లించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 3 సంవత్సరాల కాలం పాటు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవులు వెంటనే మంజూరు చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఏదైతే జీపీ బకాయిలు కూడా వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈ నెల 27 తారీఖు లోపల ప్రభుత్వం ఇప్పటికైనా దిగి వచ్చి మా రాష్ట్ర జేఏసీతో సంప్రదింపులు జరిపి మా సమస్య పరిష్కారం చేయాలని కోరుతున్నాం. అలా చేయని పక్షంలో ఈ నెల 27 తారీఖున భారీ చలో విజయవాడ కార్యక్రమం కూడా ఉంటుంది. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం మేల్కొని మా సత్వరమే మా డిమాండ్లు పరిష్కారం చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.